Hello family, welcome back to my channel. ఈరోజు మనం మన గార్డెన్ టూర్ చేద్దామండి. 2.5 ఇయర్స్ తర్వాత ఈ గార్డెన్ టూర్ చేయటం జరుగుతుంది. నిన్న మొన్నట్లో కూడా మీ గార్డెన్ని చూపించండి మేడం, చాలా రోజులైందని చెప్పి అడిగారు నన్ను. సో హెల్తీ ఫుడ్ వీడియో పెడితే ఆ వీడియోలో కూడా అడుగుతున్నారు గార్డెన్ చూపించమని చెప్పి. ఈరోజు చూపిస్తున్నానండి. మీకు గుర్తుంది కదా, ఇక్కడ ఒక లోటస్ పాండ్ ఉండేది, లోటస్లు ఉండేవి మనకి. ఆ లోటస్లన్నీ తీసేసి నేను ఆ లోటస్ పాండ్లో టైల్స్ వేయించడం జరిగింది. అన్నిట్లోనూ కూడా ఎక్కువ క్రోటన్స్ పెట్టడమే జరిగిందండి ఈసారి. ఎందుకంటే 2.5 ఇయర్స్లో నేను గార్డెన్ని చాలా మిస్ అయ్యానండి. ఇక్కడ నీడగా ఉండటం మూలన ఫ్లవరింగ్ ఎక్కువ రావట్లేదు. సో ఇదిగోండి రోజ్ క్రీపర్ చూసారు కదా, మళ్ళీ దాన్ని సర్వైవ్ చేసి ఎంత సిమెంట్లో పాపం మునిగిపోయినాయండి చెట్లన్నీ. అయినా సరే వాటిని అన్నింటినీ చాలా జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకుంటా వచ్చాను. ఉసిరి చెట్టు చూసారా ఎంత పెద్దదైందో. ఎవ్రీ ఆల్టర్నేట్ ఇయర్ నేను చెట్టును కొట్టేస్తున్నానండి. కొట్టేస్తే మళ్ళీ ఒక సంవత్సరం కాపు ఉండదు, మళ్ళీ రెండో సంవత్సరానికి కాపు వస్తుంది. కానీ అట్లాగే ఈసారి అయితే నేను కొట్టలేదు. ఈసారి మీకు కనపడిన ప్రతి ఆకు కూడా అది పోతేనండి, చాలా పూత వచ్చేసింది. లాస్ట్ ఇయర్ కాయలు అయితే మీకు ఊరికే జస్ట్ ఒక గ్లాన్స్ నేను చూపించాను కదా, ఒక షార్ట్స్ పెట్టాను. ఆ షార్ట్స్లో ఒక 200 కేజీల వరకు కాసినాయండి. ఈసారి అయితే 300 కేజీల వరకు కాస్తాయి అనమాట. అంత పూత వచ్చిందండి. అంత పూత నేను ఎప్పుడూ చూడలేదు ఉసిరి చెట్టుకి. ఇదిగోండి రోజ్ ప్లాంట్ ఇప్పుడే రికవర్ అయింది చూసారా, రికవర్ అయ్యి ఇప్పుడు గ్రో అవుతుందండి చక్కగా, పూలు కూడా వస్తున్నాయి అప్పుడే. ఇదిగోండి మనకి ఈ పామ్స్ కానీ ఎగ్జోరాస్ కానీ చూడండి. ఇదిగోండి ఉసిరి చెట్టు చూపిస్తున్నాను చూడండి. ప్రతి ఆకులాగా కనపడేదంతా పూతేనండి. ఆ పూత అంతా మనకి జూన్ నుంచి జూన్, జూలై, ఆగస్ట్ వరకు పిందెలు రావటం స్టార్ట్ అవుతుందండి. అక్కడి నుంచి డిసెంబర్కి కాయ తయారవుతుంది మనకు, నవంబర్ డిసెంబర్కి కాయ తయారవుతుంది. ఇది చూసారా, ఈ పామ్స్ అన్నీ అయితే పెయింట్ చేసినప్పుడు కట్టల్లాగా కట్టేశారండి. కట్టేసి ఒక పక్కకి లాగేసి ఆ వెనకాలన్న వాల్కంతా పెయింట్ చేయడం జరిగిందనమాట. సో ఈ టబ్లో నేను పెట్యూనియాస్ వేసానండి. పెట్యూనియాస్ ఎందుకో నీడగా ఉండేమో రాలేదు. సో దాంట్లో ఏం చేసామంటే పుదీనా కొమ్మల్ని కొన్ని గుచ్చామన్నమాట. ఇంట్లో పుదీనా లేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇంతవరకు గ్రీన్ లీవ్స్ అయితే లేవు ఇంట్లో ఏమి. కిచెన్ గార్డెన్ అంతా కూడా తీసివేయటం జరిగింది. ఇది చూడండి ఐందూర్యము ఎంత బాగుందో చూడండి. ఇదేంటంటే మనకి ఇంట్లోకి కనపడతా ఉంటుంది అనమాట ఆ గ్లాస్లో నుంచి ఆ పాట్ ఏదైతే ఉందో అది. సో అందుకని అక్కడ కొంచెం ఫ్లవరింగ్ ఉంటే బాగుంటుందని చెప్పి, షేడెడ్ ఫ్లవరింగ్ అంటే మనకి ఐందూర్యమే వస్తుంది కాబట్టి ఐందూర్యం వేసానండి. 2 కలర్స్. ఈసారి వైట్ కూడా తెచ్చి వేస్తాను నేను. ఇక్కడ నుంచి రెగ్యులర్గా గార్డెన్ వీడియోస్ కూడా నేను చేయడానికి ట్రై చేస్తాను నేను. ఇవి మనకు 15 సంవత్సరాల వయసున్న విచి మ్యారీ గోల్డ్ అండి. అది వెరీ ఎక్స్పెన్సివ్ మొక్కలండి. నేను 2009లో కొన్నప్పుడే ఒక్కొక్క మొక్క నాకు 1500 వరకు పడింది. ఇప్పుడైతే ఒక్కొక్క మొక్క అది దగ్గర దగ్గర 10,000 పైనే ఉంటుందండి. ఇదిగోండి పీస్ లిల్లీస్, కొన్ని క్రోటన్స్ ఇక్కడ పెట్టాను చూడండి. పైకస్ బోన్సాయిలు అనమాట ఇవి. సో ఇవన్నీ కొంచెం పైన బాల్కనీలో పెట్టడం జరిగిందండి. పెడితే అక్కడ ఎండ ఎక్కువ తగిలి ఆ చెట్టు కొంచెం ఆకులు బర్న్ అయిపోయినట్టుగా అయిందనమాట. అందుకని ఇమ్మీడియట్గా ఇవి షేడెడ్ ప్లాంట్స్ కదా తీసుకొచ్చి కింద పెట్టేసామన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి అసలు, మంచి లష్ గ్రీన్గా ఉన్నాయి కదా.
స్టాండ్స్ కూడా ప్రతి మొక్కకి కూడా స్టాండ్స్ కొని వేయటం జరిగిందండి. ఇది ఒక మామిడి మొక్క. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది, పెరగట్లేదు. ఇప్పుడు కొంచెం కొత్త ఆకులు రావటం మొదలైందనమాట. కొంచెం మైక్రో న్యూట్రియంట్స్ అవి ఇవ్వటం జరిగిందండి మొక్కలకు నేను. చూడండి, టేబుల్ రోజ్ ఎన్ని కలర్స్ వేశానండి. ఇవాళ టబ్లో మనకి ఇన్ని కలర్స్ వరకు పూసినాయి అనమాట. చాలా అందంగా ఉన్నాయి కలర్స్ అయితే చూడటానికి. నేను కొన్నప్పుడైతే మాత్రం చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయండి. మన దగ్గరికి వచ్చినాక కొంచెం చిన్న పూలు పూస్తున్నట్టుగా అనిపించింది నాకైతే. చూద్దామండి, ఎందుకంటే కొత్తగా వేశాను, ఒక 1 మంత్ అయిందండి ఇవన్నీ వేసి నేను. గార్డెన్ అంతా మళ్ళీ నీట్గా మనం రిపేర్ చేసి కొత్త మొక్కలు వేయటానికి నాకు ఒక 1 మంత్ బ్యాక్ వేయటం జరిగిందనమాట. ఇవన్నీ కూడా క్రోటన్సే వేశాను. బర్డ్స్ ప్యారడైజ్, డ్రెస్సీనా అండ్ కొన్ని ఇదిగోండి మన మెట్ట తామర అంటారు చూడండి, ఇది ఒకటి మెట్ట తామరలో వెరైటీ అనమాట. మెట్ట తామర వెరైటీలు కూడా 3-4 కలర్స్ వరకు వేశానండి. అండ్ మన కాశ్మీర్ రోజెస్ ఉంటాయి కదా, బోర్డర్ అంతా కూడా కాశ్మీర్ రోజెస్ వేశాను. ఇది కూడా మెట్ట తామరేనండి. ఆ కాశ్మీర్ రోజెస్ అన్నీ ఒక రౌండ్ పూత అయిపోయినాయి అనమాట. అయిపోయి పూలన్నీ రాలిపోయి ఉన్నాయి. ఆ పూలతో ఉన్నప్పుడు తీస్తే బాగుండేది నేను వీడియో. ఇది చూసారు కదా మన డ్రెస్సీనా అండి. ఇవన్నీ చాలా అందంగా ఉన్నాయి కదా. నాకు ఆ రెడ్ కలర్ చాలా ఇష్టం. టికోమా అయితే మనకి డ్వార్ఫ్ వెరైటీ వస్తుందండి. చిన్న చిన్న మొక్కలు అనమాట, మన ఆర్నమెంటల్ లాగాను. ఇదివరకు ఈ టికోమా చాలా పెద్ద పెద్ద చెట్లు అయిపోయేవి కదా, ఎల్లో ఫ్లవర్స్ గుత్తులు గుత్తులుగా పోస్తాయి. సో టికోమా ఇక్కడ వేసిందంతానేమో డ్వార్ఫ్ వెరైటీ ఎగ్జోరాస్ అండి. ఇవన్నీను చాలా బాగా పూసినాయండి. ఎల్లో, రెడ్, ఆరెంజ్ అట్లా వేసాను అనమాట. పూసి ఆ పూత అంతా అయిపోయింది. మళ్ళీ మీకు పూసినప్పుడు ఇక్కడ నుంచి నేను రెగ్యులర్గా గార్డెన్ వీడియోస్ చేస్తాను కదా, నేను ఏమేమి యాజమాన్య పద్ధతులు చేస్తున్నాను, ఏమి ఎరువులు వేస్తున్నాను, ఇవన్నీ కూడా మీకు చూపిస్తానండి నేను. ఇప్పుడు నేను చూపించే పార్ట్ ఉంది చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఈ పార్ట్ అంతా చక్కగా పూలు పూసిన చామంతులు వేశానండి. ఆ చామంతి ఏమైందంటే పూత అయిపోగానే చెట్లన్నీ మాడిపోయినాయి అనమాట. సో అవన్నీ రిమూవ్ చేసి పెట్టేసాము. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కొన్ని కొత్త ప్లాంట్స్ని నేను మళ్ళీ రీప్లేస్ చేస్తాను. ఇది చూడండి టెంపుల్ ట్రీ, అసలు బ్రైట్ పింక్, రాణి పింక్ టెంపుల్ ట్రీ అండి అది. దాన్ని ఇప్పుడు 10 ప్లేసులు మార్చి ఫైనల్గా అక్కడ సెట్ చేసామన్నమాట. పాపం చాలా తట్టుకుని 10 సార్లు కూడా చిగురుస్తానే ఉందండి. మొక్కలు మనకిచ్చే ఆనందం అదే కదా, మనం ఏమీ ఇవ్వకుండానే ఫర్ నథింగ్ మన ఆనందపరుస్తూ ఉంటాయండి చెట్లు అయితే. ఇది ఒక మామిడి చెట్టు, చాలా పెద్ద చెట్టు అండి ఇది. కట్ చేసేసి ఆ మాత్రం ఉంచాము. ఈ 2-3 నెలల్లో అది కూడా కట్ చేసేస్తానండి, ఇంకా కొంచెం కిందకి పైకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనం కిచెన్ సైడ్ గార్డెన్ని చూద్దామండి. ఆ మామిడి చెట్టు కూడా మనకి లాస్ట్ 2 ఇయర్స్ దగ్గర దగ్గర 100 కాయ వరకు కాసిందండి రసాలు, పెద్ద రసాలు అనమాట. ఇది చూడండి, ఇక్కడ కుండీల్లో ఒక మల్లి చెట్టు ఉంది, కొన్ని మల్టీ కలర్డ్ బోగన్ విల్లాస్ ఉన్నాయి.
ఇవి నేను 1 మంత్ బ్యాక్ వేసినప్పుడు ఒక్కసారే కడియం నుంచి వచ్చినాయి అనమాట. రాగానే వెదర్కి ఒక్క రోజులో షాక్ అయ్యి మొత్తం పూలన్నీ రాల్చేసినాయండి. ఈ 1 మంత్లో మళ్ళీ కొంచెం రికవర్ అయ్యి ఇప్పుడే కొంచెం మళ్ళీ కలర్ ఫ్లవర్స్ రావటం మొదలైందనమాట. అవి బాగా మీకు గ్రో అయిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను. నేను చూడండి, పైన ఒక పరుగోలాగా వేసాం కదా, ఇది కొత్తగా వేసామన్నమాట. కొంచెం వాస్తు బ్యాలెన్స్కి అక్కడ వేయమని చెప్పారు, అందుకని అట్లా వేయటం జరిగింది. ఇది సీతాఫలం మొక్క అండి. సీతాఫలంలో ఒక వెరైటీ అనమాట. చాలా పూతొచ్చినాయండి సార్ సీతాఫలం అయితే మాత్రం. కరివేపాకు చెట్టు లోపలికి వెళ్ళిపోయిందని చెప్పి చూపిస్తున్నానండి. ఎన్ని చోట్ల కరివేపాకు చెట్టు ఎన్ని ప్లేసులు మార్చామో ఇప్పటికి ఈ గార్డెన్ రెనోవేషన్లోను, ఇల్లు రెనోవేషన్లోను. ఇదిగోండి ఈ చూడండి, ఇప్పుడు ఈ పైన ఉన్న పరుగో లాంటి దానికి చక్కగా మనం ఈసారి సొర, బీర అట్లాంటివి ఎన్ని ఎక్కిద్దాం అనమాట. ప్యాషన్ ఫ్రూట్ అని సీజనల్ వైజ్గా ఎక్కిస్తూ ఉందాం దీనికి ఈసారి నుంచి. నేను ఏం మొక్కలు వేస్తున్నానో కూడా మీకు నేను చూపిస్తూ ఉంటాను. చూడండి, ఇది నూజివీడు రసాల చెట్టు అనమాట. ఇది కూడా దగ్గర దగ్గర 15 years old చెట్టు అండి. దీన్ని కూడా కట్ చేసేసి కొంచెం మళ్ళీ 2 years అయింది, ఇప్పుడే మళ్ళీ పెరుగుతుందండి. పెరిగి మళ్ళీ కాయలు రావడం జరిగింది. యాక్చువల్గా మన మామిడి చెట్లన్నీ గ్రాఫ్టింగ్ చేయించాను, మీకు తెలుసు కదా. ఒక మామిడి చెట్టు మీద 6-7 రకాల వెరైటీస్ని గ్రాఫ్ట్ చేయడం జరిగింది. ఈ యాక్చువల్గా నేను గ్రాఫ్టింగ్ అతని కోసం నేను 5-6 నెలలు నేను వెయిట్ చేస్తే నేను ఇంట్లో లేని రోజున వచ్చాడనమాట అతను. నేను చెప్పకుండానే నూజివీడు రసాల చెట్టును కూడా కట్ చేసి దాని మీద కూడా కొంచెం వేరే వెరైటీని గ్రాఫ్టింగ్ చేయడం జరిగిందండి. కొంచెం బాధపడ్డా నేను అప్పుడైతేను, కానీ పెరిగిపోయింది లేని చెట్టు అయితే మళ్ళీ. ఇది సీతాఫలం చెట్టు అండి. మధ్యలో ఉన్నది మీకు సీతాఫలం చెట్టు. ఇప్పుడు చూడండి, కింద కాండం చూపిస్తున్నాను కదా, సీతాఫలం. ఎవ్రీ ఇయర్ ఒక 30-40 కాయ వరకు కాస్తుందండి. గోల్డెన్ వెరైటీ సీతాఫలం అనమాట. చాలా పెద్ద కాయ, అసలు చాలా తక్కువ గింజలతోటి చాలా బాగుంటుందండి, చాలా స్వీట్గా. ఇది నేను చూపించేది ఇప్పుడు మన పునాస మామిడండి. పునాస మామిడిని అయితే మేము ఎక్కువ మ్యాక్సిమం గ్రాఫ్టింగ్ చేసామన్నమాట. మరి అది ఏం గ్రాఫ్టింగ్ అయిందో నాకైతే ఈ సంవత్సరం ఈ ఒక్క చెట్టుకే కాయ ఎక్కువ రాలేదండి. మళ్ళీ పునాస పూత ఆల్రెడీ మొదలైపోయింది. ఇది సపోటాలో పెద్ద కాయ, కోల వెరైటీ కాయ అనమాట. మన తేనె సపోటా ఉంటుంది చూడండి, అట్లా అనమాట. ఇది మన ఆల్ స్పైసెస్ మొక్క అండి. చాలా పెద్దదైపోయింది చెట్టు. ఎప్పటికప్పుడు కట్ చేస్తానే ఉంటున్నాం, అయినా సరే చాలా ఏపుగా పెరిగిపోతుందండి భూమి మీద వేయటం మూలాన. ఇదేమో రెడ్ కలర్ సపోటా అండి, పూర్తిగా ఆరెంజ్ కలర్ వస్తుంది కదా. కొత్త మొక్క కొన్నాను అనమాట నేను హార్టికల్చర్ షోలో, లాస్ట్ ఇయర్ హార్టికల్చర్ షోలో కొన్నాను. పాపం అప్పటి నుంచి కూడా ఇవన్నీ సిమెంట్లో మునిగిపోయినాయండి. చాలా సిమెంట్ వర్క్ జరిగిందండి ఇంట్లో, సిమెంట్ పెయింటింగ్ వర్క్. సో అందులో సిమెంట్లో మునిగి ఇప్పుడే కొంచెం తేరుకుని రికవర్ అవుతున్నాయండి. వాటికన్నిటికీ ఇప్పుడు ప్రాణం పోసుకున్నట్టుగా అనిపించింది. ఇది ఒక మామిడి చెట్టు అండి, పెద్ద రసాల చెట్టు అనమాట. ఎవ్రీ ఇయర్ 100 కాయకి తక్కువ లేకుండా ఒక్కొక్క కాయ అరకిలో నుంచి 800 గ్రాముల వెయిట్ ఉండేటట్టుగా కాస్తుంది అనమాట అండి. మంచి చెట్టు అనమాట. ఈ సంవత్సరం కొంచెం యాజమాన్య పద్ధతులు 2 ఏళ్ళ నుంచి నేనేమి ఎరువులు అవి వేయలేదు కదా, కొంచెం తక్కువ కాయే వచ్చిందండి. ఈసారి ఒక 60-70 కాయ అయితే ఉంటుంది ఈ చెట్టు మీద, మంచి సైజు కాయే వస్తుంది.
బయట ఉన్న చెట్లన్నీ కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో అసలు. బ్యాంబూస్ కానీ అవన్నీ బయట కూడా నేను మీకు వీడియో కంటిన్యూ చేస్తాను చూడండి. ఈ కాండం కనిపించేది మనకి సంపెంగ చెట్టు అండి, వైట్ సంపెంగ అనమాట. చాలా పెద్ద చెట్టు అయిపోయిందండి. ఒక 50-60 అడుగుల హైట్ అయిపోతే ఒక 30 ఫీట్ వరకు ఉంచి తర్వాత కట్ చేసేసామన్నమాట. పైన కట్ చేసిన తర్వాత మళ్ళీ చాలా బాగా గ్రో అయింది, అది కూడా చూపిస్తా ఇప్పుడు మీకు. ఇది మనం బయటకు వచ్చేస్తే బయట అండి, ఇది మన గోడ బయట. ఈ మామిడి చెట్టు గుర్తుందిగా మీకు అందరికీ. ఇది మన రాజాపురి పచ్చడి వెరైటీ కాయ అనమాట. దాన్ని ఇంకా అన్ని పచ్చడి కాయలు మనం ఏం చేసుకుంటాం, 500-600 కాయ కాసేదండి ఇప్పుడును. 500-600 కాయని మనం వాడుకోలేక దాని మీద 10 రకాల గ్రాఫ్టింగ్ చేయించడం జరిగిందండి. ఇదిగోండి ఒక మామిడి చెట్టు కాయలు, ఇన్ని కాయలు యాక్చువల్గా కింద కిందగా ఉన్నాయి, కొన్ని కోసేసామన్నమాట. చక్కగా పండుతున్నాయండి న్యాచురల్గానే. చూడండి ఎగ్జోరా ఎంత బాగుందో చూడండి. ఇది ఫుల్ బ్లూమ్ వచ్చినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తా. చెట్టు కనపడకుండా వచ్చేస్తుందండి. ఈ చెట్టు గుర్తుంది కదండి మీకు, ఒక చెట్టు మీద 10 రకాల వెరైటీ గ్రాఫ్టింగ్ చేయించాను కదా. ఆల్ఫన్జో, ఇమాం పసంద్, పండూరారు మామిడి, పెద్ద రసాలు, బంగినపల్లి, రాజాపురి, ఇన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇంకా కొన్ని వెరైటీస్ వాళ్ళు తెచ్చారండి యాక్చువల్గా. కొత్తపల్లి కొబ్బరి, ఇవన్నీ ఆ గ్రాఫ్టర్ ఎవరైతే ఉన్నాడో అతనే తెచ్చాడనమాట. దాన్ని ట్రాన్స్ప్లాంట్ చేసే మొగ్గల్ని కూడా అతనే తెచ్చి ట్రాన్స్ప్లాంట్ చేశాడనమాట. కాయలు అయితే మాత్రం ప్రతి కొమ్మ కాయ కూడా షేప్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఏ కొమ్మకి ఏ కాయలు వస్తాయి అనేది చూద్దాము. చాలా బాగా బలంగా అందుకున్నాయన్నమాట గ్రాఫ్టింగ్ కొమ్మలన్నీ కూడా. గ్రాఫ్టింగ్ చేసిన ప్రతి కొమ్మ 100% బతికినాయండి. ఇది చూడండి డిఫరెంట్ షేప్ ఉంది. అట్లా ఒక్కొక్క కాయ ఒక్కొక్క డిఫరెంట్ షేప్లో ఉందన్నమాట ఆ చెట్టు మీద. ఇది అదర్ సైడ్ అండి. ఈ అదర్ సైడ్లో కూడా ఒక పెద్ద రసాల చెట్టు ఉండేది. ఇది కనీసం 300 కాయ వరకు కాసేదండి. సంపెంగ చెట్టు చూపిస్తున్నాను చూడండి ముందు మీకు. ఇదిగోండి సంపెంగ పువ్వు చూడండి ఎంత బాగుందో అసలు. ఒక్క పువ్వు చాలండి, రోడ్డు అంతా వాసన వస్తుందన్నమాట. ఇదిగోండి ఈ పువ్వు రాత్రి పూసింది, చీకట్లో ఎంత ఎతికినా కనపడలేదండి నాకైతే. తెల్లారిన తర్వాత పండిపోయి కనపడుతుందన్నమాట. చాలా పూలు ఉన్నాయండి లోపలైతే, చాలా మంచి వాసన వచ్చింది. రాత్రి 10 వరకు ఎతుకుతానే ఉన్నాను నేను, కానీ కనపడలేదు ఆ పువ్వు నాకు. సో చూడండి సంపెంగ చెట్టు ఎంత హెల్దీగా ఉందో చూడండి. చాలా మొగ్గలతోటి ఉందన్నమాట. కంటిన్యూస్గా పూస్తానే ఉంటుందండి. ప్రతి 10-10 రోజులకి పోస్తుంది, ఒక 10 రోజులు గ్యాప్ ఇస్తుంది అనమాట. ఇది ఇంకొక సంపెంగ చెట్టు అండి. 2 సంపెంగ చెట్లు ఉన్నాయి మనకి. 3 ఉండేవండి యాక్చువల్గా, ఒకటి పైప్ లైన్ రిపేర్ చేసినప్పుడు తీసేసామన్నమాట. ఇది టెంపుల్ ట్రీ అండి. ఇది కూడా వేసిన 10 ఏళ్ళైంది, ఎప్పటికప్పుడు కట్ చేసేస్తానే ఉంటాం దాన్ని. ఇది పనస చెట్టు. ఇదిగోండి సంపెంగ పూలు చూపిస్తున్నాను చూడండి. కొమ్మ కొమ్మకి ఉన్నాయండి 5-6 చొప్పున. ఇదిగోండి ఇది పనస చెట్టు, చక్కగా పెద్దదవుతుంది. అదంతా వైట్ సంపెంగ అండి. నేను మీకు చూపించే చెట్టు వెనకాలదంతా చాలా పెద్ద. ఇది కూడా సంపెంగ పూలే చూపిస్తున్నాను చూడండి మళ్ళీ మీకు. ఇది గ్రీన్ సంపెంగ అండి ఇప్పుడు నేను మీకు చూపించేది.
అన్నీ హెల్తీగా ఉన్నాయి చూసారా మొక్కలన్నీ. 2 ఏళ్ళు ట్రామా అనుభవించినాయండి ఇవి. సిమెంట్ తోటి, పెయింట్, దుమ్ముతోటి. చాలా దుమ్మండి, కన్స్ట్రక్షన్ సైట్ కదా. అదిగోండి తెల్ల సంపంగ చాలా బాగుందండి, పెద్ద చెట్టు అయింది బాగా. ఇవన్నీ కుండీల్లో ఉన్న మొక్కలు తెచ్చి ఇక్కడ పెట్టాము. ఇంకా చాలా కుండీలు ఉన్నాయండి మన ఇంట్లో, అన్నీ వేరే వాళ్ళ ఇంట్లో పెట్టామన్నమాట. అవన్నీ నిదానంగా కొన్ని కొన్ని చొప్పున తెచ్చి సెట్ చేయాలి మనం. ఇక్కడ నేను మీకు కింద చూపించిన కుండీలో అవకాడో ఉందండి. ఇక్కడ అవకాడోని కూడా నేల మీద వేయించేస్తాను నేను. ఇక్కడ ఒక ఎగ్జోరా మన కాలనీ వాళ్ళే పెట్టించారు. ఇవన్నీ క్రోటన్సేనండి. ఇప్పుడు నేను మీకు చూపించే చెట్టు ఏదైతే ఉందో అది ఇదిగోండి, ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఆకులు క్లోజప్లో కర్పూరం చెట్టు అనమాట అండి. ఇది చాలా పెద్ద చెట్టు అయిపోతుంది. ఇది ఎప్పటికప్పుడు కట్ చేస్తానే ఉంటున్నాం. ఆకుని కోసి మనం నలిపితే పూర్తిగా కర్పూరం వాసన వస్తుందండి. చాలా ఎక్స్పెన్సివ్ కూడా అయింది ఆ మొక్క నేను కొన్నప్పుడు. సంగారెడ్డిలో కొన్నానండి నేను. ఇది పారిజాతం అండి. కొట్టేసాం ఒక నెల రోజుల క్రితం. మళ్ళీ చక్కగా గ్రో అవుతుందండి ఆ చెట్టు అయితేను. చాలా బాగుంది అసలు, పచ్చగాను. మళ్ళీ ఇవన్నీ మామిడి పెద్ద రసాలు. ఇందాక నేను లోపల నుంచి చూపించాను కదా, ఇప్పుడు అదే చెట్టుని బయట నుంచి చూపిస్తున్నానండి. దాని కింద ఒకటి ఇప్పుడు బంగినపల్లి చెట్టు కూడా రెడీ అవుతుంది చూడండి. ఇదంతా బంగినపల్లి అనమాట. బంగినపల్లి చెట్టు, పెద్ద రసాలు రెండు ఒకదాని వెనకాల ఒకటి ఉన్నాయండి. తర్వాత అరటి చెట్లు, ఇదిగోండి రసాలు చూసారు ఎట్లా ఉన్నాయో పెద్ద రసాలు. ఇది బంగినపల్లి చెట్టు అండి. ఇది ఒక 4-5 కాయల చొప్పున కాసింది. కాకపోతే రోడ్డు మీద ఉండటం మూలన కోసేశారు ఎవరన్నా. ఇదేమో సింహాచలం సంపెంగ, అదేసి ఒక 1.5 year 2 years అయిందండి అంతే. ఇవన్నీ మందారాలు, కొంచెం దేవుడికి పూలు అవి ఉంటాయని చెప్పి. వీళ్ళేమో మన కాలనీ గార్డెన్ వర్కర్స్ అనమాట. ఆ లాన్లో ఉన్న గడ్డి అంతా పీకుతారనమాట కూర్చున్నట్లాగా, ఒక్కొక్క లాన్లోనూ క్లియర్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇదిగోండి అరటి చెట్లు. అరటి చెట్లు ఒక 7-8 ఉన్నాయి మనకి. ఎప్పుడు ఏదో ఒక గెల ఉంటానే ఉంటుందన్నమాట. ఇది నూజివీడు రసాలు చూసారా బయట నుంచి? కాదు కాదు, ఇది యాక్చువల్లీ ఇది కూడా టోటల్ చెట్టు గ్రాఫ్టింగ్ చెట్టేనండి. ఓ చూడండి, ఒక్కొక్క కాయ ఒక్కొక్క షేప్ ఉంది. ఇదేమో రౌండ్ ఉంది, అదేమో రసాల షేప్లో ఉంది. ఎక్కువ వాటి మీద మనం చిన్న రసాలు, పెద్ద రసాలు, పండూరారు మామిడి, తర్వాత ఆల్ఫన్జో, ఇమాం పసంద్, కొత్తపల్లి కొబ్బరి, ఇవి వరకు మనం గ్రాఫ్టింగ్ చేసామన్నమాట. సో మోస్ట్లీ ఒక్కొక్క కొమ్మ ఒక్కో రకం కాస్తూ ఉంటుంది. ఒక 4-5 చెట్ల మీద మనం గ్రాఫ్టింగ్ చేసామండి. ఇది సపోటా. అసలు ఎంత స్వీట్ అంటేనండి, ఈ సంవత్సరం ఒక్క సీజన్కి 400 కాయ వరకు కాసిందండి. ఇప్పటికి 3 రౌండ్లు కోసాము. ఇప్పుడు ఇంకొక రౌండ్కి కాయలు అయితే రెడీగా ఉన్నాయి. కొంచెం పైన ఉన్నాయన్నమాట ఈసారి కాయలు నేను. అసలు ఒక్కొక్క కాయ దగ్గర దగ్గర 100 గ్రామ్స్ తూగుతుందన్నమాట వెయిట్. అంత పెద్ద కాయలు వస్తున్నాయి.
అంటే నా పెద్దది అరిచేయి, నా చెయ్యే పెద్ద చెయ్యి, నా అరచేతిలో ఫుల్ వస్తుందండి ఒక సపోటా. అందరూ అయితే అదేదో పెద్దది గేదె సపోటా బాగుండవు టేస్ట్ అంటారు కదా, పంచదార అంత తీపి ఉంటాయండి సపోటా అయితేను. చూడండి, ఇది ఒక అరటి చెట్టు. ఇవన్నీ గెలలు కోసేసామండి, 3 గెలలు కోసేసాము ఈ మధ్యన అరటి గెలలు. ఇది పునాస చెట్టు చూసారా, అప్పుడే పూత వచ్చేసిందండి. అంటే ఇవి ఆగస్టు సెప్టెంబర్కి రెడీ అవుతాయి అన్నమాట ఈ కాయలు. నేను ఇది మనకి పూజకి పూలు అనమాట. గరుడవర్ధన అంటారు కదా, గరుడవర్ధన పూలు, నందివర్ధన పూలండి. నందివర్ధన కాదు, గరుడవర్ధన, ఒంటి రెక్క ఉంటాయి కదా అవి. బ్యాంబూస్ చూడండి, బుద్ధా బెల్లి బ్యాంబూ అనమాట మనకున్నవన్నీ. నేను గోల్డెన్ బ్యాంబూ కాదు, బుద్ధా బెల్లి బ్యాంబూ. ఇదిగోండి ఒక అరటి చెట్టుకి గెల రెడీ అవుతుంది. 7-8 దాకా ఉన్నాయండి. ఇదిగోండి ఇంకొక అరటి చెట్టు ఇప్పుడు పూత వచ్చింది చూడండి, ఇప్పుడు ఫ్లవరింగ్ వచ్చిందనమాట. కర్పూరం అరటి, అమృతపాణి ఉన్నాయండి, చక్కెరకేళి అమృతపాణి కలిపినవి ఉన్నాయి. అట్లా ఏదో ఒక గెల రెడీ అవుతానే ఉంటుందండి ఇప్పుడు, ఒకటి దాని తర్వాత ఒకటి. పోయినసారి మాత్రం చక్కగా కొండముచ్చి వచ్చి ఒక హాఫ్ గెలని తినేసిందండి కూర్చుని, పచ్చి కాయలన్నీ ఒలుచుకుని తినేసింది అనమాట. ఇది నూజివీడు రసాలు చూసారండి, ఎంత బాగున్నాయి కాయ అయితే, మంచి సైజు వస్తాయండి కాయ అయితే. మనం ఎప్పుడూను మంచి యాజమాన్య పద్ధతులు చేస్తూ ఉంటాం కదా. ఇది కొత్తపల్లి కొబ్బరి అండి, ప్యూర్ వెరైటీ ఆఫ్ కొత్తపల్లి కొబ్బరి. రోడ్డు మీద వేసాను, అసలు ఎన్ని వంకరలు తిరిగిందో చూడండి ఆ కాండం. ఎందుకు అనుకుంటున్నారు, ఇదివరకు ఇక్కడ వేరే చెట్లు ఉండేవండి కాలనీ వాళ్ళవి. ఆ చెట్ల కింద ఎండ రాక అన్ని మెలికలు తిరిగి మొత్తానికి తట్టుకుని పైకి వెళ్ళిందండి. అంత పెద్ద చెట్టు అయిందనమాట అది. చాలా ఆ నీడ మూలాన చాలా హైట్ కూడా పెరిగిపోయింది. ఇంకా దాన్ని ఏం చేయలేక వదిలేసా నేను. కాస్తాందండి, ఒక 50 కాయ వరకు కాస్తుందండి కొత్తపల్లి కొబ్బరి. మన పచ్చడి వరకు మనకు సరిపోతాయి అన్నమాట చక్కగా. ఇది మన సరిహద్దండి ఇక్కడ వరకు, ఈ కొత్తపల్లి కొబ్బరి చెట్టుతోటి లాస్ట్ అనమాట. ఇంకా మన పక్కన వెనకింటి వారి కూడా ఒక 3 మామిడి చెట్లు ఉన్నాయండి పేవ్మెంట్ మీద. ఫస్ట్లో నేనే వేసానండి మామిడి చెట్లన్నీ పేవ్మెంట్స్ మీద. తర్వాత మన కాలనీ వాళ్ళు మనకి కాసే కాయలకి ఇంప్రెస్ అయ్యి మొత్తం అన్ని పేవ్మెంట్స్ మీద కూడా మామిడి చెట్లు వేయించేయటం జరిగిందనమాట. అందరి చెట్లు బాగా కాస్తున్నాయండి. నేనే దగ్గర దగ్గర 100 చెట్లు తెప్పించానండి. ఆ 100 చెట్లు కూడా అసలు ఒక్కొక్క చెట్టు అయితే, ఒక చెట్టు అయితే ఒకళ్ళ ఇంట్లో నేను తెప్పించిన చెట్టు 1000 కాయ కాస్తుందండి, పెద్ద రసాలు. ఇంకా సైజ్ అయితే ఇక మీరు అడగనే అక్కర్లేదనమాట. ఒక 700 గ్రాములు 800 గ్రాములు ఉంటుందండి ఒక్కొక్క కాయ అయితే. 1000 కాయ కాస్తుందండి ఆ చెట్టు అయితేను. అంత పెద్ద చెట్టు అయిపోయింది. ఇదండి చూడండి బ్యాంబూస్ అవన్నీ చూపిస్తున్నా. ఇది మనకు ఇక్కడ ఒక బోగన్ విల్లా ఉందండి యాక్చువల్గా. అది కుండీ మార్చాలన్నమాట. దాన్ని తీసుకొచ్చి బయట పెట్టేశాను ప్రస్తుతానికైతే.
మీకు ఇక్కడ నుంచి గార్డెన్ వీడియోస్ని నేను కంటిన్యూస్గా పెట్టడానికే చూస్తాను. ఇదిగోండి మా సంగీత వేసింది చూసారా ముగ్గు, అసలు ప్రింట్ వేసినట్టు వేస్తుందండి ముగ్గు అయితే, ఎంత బాగా వేస్తుందో. ఇదిగోండి మా కిచెన్ సైడ్ కొంచెం మోడిఫై చేశాను నేను, ఆ మోడిఫికేషన్ చూపిస్తున్నా ఇప్పుడు మీకు నేను. ఇదంతా మనది పాతదే, మీకు అందరికీ తెలుసు కదా. ఈ గట్టు కానీ ఇవన్నీ అలాగే ఉంటాయి, షెడ్ కూడా అలాగే ఉంటుంది. రోల్ మాత్రం ఇదివరకు విడిగా ఉండేది, ఆ రోల్ని తాపడం చేయించేశానండి. చక్కగా ఒక ఎత్తుపేట వేసుకుని కూర్చుంటే పిండి రుబ్బుకోవటం కానివ్వండి, రోటి పచ్చళ్ళకి కానివ్వండి, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఏం చేశానంటే మన ఇన్సైడ్ కిచెన్ కాకుండా అవుట్ సైడ్ కిచెన్ ఒకటి పెట్టేశాను అనమాట. ఇప్పుడు కొంచెం వంటాలను పెట్టుకోవాలని అనుకుంటున్నాను నేను. సో ఇంట్లో పెట్టుకుంటే ఇల్లు అంత గందరగోళం అయిపోతుంది కదా. సో ఇది డ్రై కిచెన్ లాగా వీళ్ళకి వంటాలకి ఇచ్చేస్తే ఇక్కడ చేసుకునేటట్టుగా టెంపరీగా ఒక 2 డేస్ అయిందండి నేను ఆన్ చేసేది. ఇది కొంచెం చిన్న షెడ్ వేసామన్నమాట. 2 వర్షాలు బాగా పెద్ద వర్షాలు పడినాయండి నిన్న మొన్న. ఆ వర్షాలకి చెక్ చేసుకున్నాం ముందు నీళ్ళు అసలు వస్తాయా లేవా లోపలికని. ఒక్క చుక్క కూడా నీరు రాలేదండి లోపలికైతే షెడ్లోకి. చాలా బాగుంది అసలు. ఇక్కడ వంట చేసుకుంటుంటే గార్డెన్ మధ్యలో చల్లటి గాలిలో ఎంత బాగుందోనండి. సింక్ కూడా పెద్ద సింక్ పెట్టించాను. ఇది కిచెన్ సైడ్ వచ్చిన మోడిఫికేషన్ అనమాట. ఇవన్నీ కిచెన్, ఇవన్నీ ఇక్కడ ఆరేసుకుంటున్నాం చూడండి బట్టలు నేను. ఇది ఇవాళ వీడియో అండి. Thanks for watching.